అదే rave party గురించి నిన్న వచ్చినాయి అన్ని పేపర్లో కొన్ని, నేను కూడా ఉన్నానని, నా అలాగే ఉన్నాడని వచ్చింది కదా. నిన్న ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను, అన్ని పేపర్లో రావడం జరిగింది. కానీ మీరు కూడా ఇటువంటి ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది. ఎందుకంటే పబ్లిక్ అవేర్నెస్ గురించి, ఇప్పుడు సొసైటీ బాగు గురించి మీరు ఇటువంటి ఇటువంటివన్నీ హైలైట్ చేస్తూ వస్తే ఇప్పుడున్న యూత్ డెఫినెట్గా దాన్ని చూసి నేర్చుకుంటారు. సో ఒకటే ఏంటంటే, నేను ఈ మీ ద్వారా నేను అనేది ఏంటంటే, ఫేక్ న్యూస్ని మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దు అనేది నేను నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తెలుసుకుని నిజంగా ఉందంటే నిజం రాయండి, లేదంటే లేదు. లేదంటే కనుక దాన్ని ఎలా వెళ్ళాలి? ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి, అది ఛాలెంజ్ కోర్టుకు కానీ లేకపోతే నేను కేసు ఫైల్ చేయడం కానీ జరుగుతుంది.
సార్, మీరు వీడియో రిలీజ్ చేశాక అందరం ఆపేసాము.
యా,
కాకపోతే ఇప్పుడు మీ నేమ్ వచ్చింది, మీరు సిపి ఆఫీస్కి వెళ్ళారంటున్నారు, అది ఎంతవరకు నిజం?
మళ్ళీ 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 నేను రావడం
ఈ రోజు ఈ రోజు వచ్చింది, మేకా శ్రీకాంత్ ఉన్నారు అని మీరు సిపి ఆఫీస్ కూడా వెళ్ళారు, మీకు నోటీసులు వచ్చాయంటున్నారు.
చూద్దాం. ఒక ఒకవేళ నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకి వెళ్తాను, కోర్టులో తెచ్చుకుంటాను, నేను ఫైల్ చేస్తాను ఫైల్ నేను ఎందుకంటే I have ఇక్కడే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళలేదు కాబట్టి వచ్చేసి.
అన్న కొద్దిగా ప్లీజ్ సార్, ప్లీజ్. ఆగండి కొద్ది.
అది నిజంగా
Okay, thanks.
ఇబ్బంది పెట్టద్దు సార్.
వేస్తే కనుక నేను లేనని తెలుసు, ఎందుకు నోటీస్ వస్తుంది నాకు? ఒకవేళ ఒకవేళ అటువంటిది వాళ్ళు కనుక ఫేక్ కనుక చేయగలిగితే నేను పోలీసుల మీద కూడా కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ.
Okay, done.
Yes.